నిరంతరం ఉన్నటువంటి ఆ భూముల్ని ఇవాళ కరతపు చెట్లతో, ఇంగ్లీష్ తుమ్మ చెట్లతో నిండి ఉన్నటువంటి పరిస్థితికి వచ్చేది కాదు. ఇవాళ బ్లూ బ్లూ గ్రీన్ అంటారు, అసలు ఉండవాటిని నాశనం చేశారు, అయిపోయింది అనుకోండి. ఇవాళ ఏం జరుగుతుంది? భూములు ఇచ్చారు. తిరుపతిరావు గారు చెప్పినట్టుగా చాలా నమ్మకంతో కేవలం మూడు మాసాలలో ముప్పై వేల ఎకరాల పైన ఇచ్చారు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అన్నట్లు ప్రపంచంలో అది రికార్డ్. ఎస్, ఒక్క వ్యక్తి మాట మీద నమ్మకం ఉంచి ఆ రైతులు త్యాగం చేశారు. భవిష్యత్తు మీద ఆశ, వాళ్ళ బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుంటుంది, ఉజ్వలంగా ఉంటుంది అనేటటువంటి ఆశ. అంత నమ్మకంతో భూములు ఇచ్చిన రైతుల యొక్క ప్రయోజనాలు మనం కంటికి రెప్పలాగా కాపాడవలసిన బాధ్యత ఉంది కదా. కానీ మీరు ఆశ్చర్యపోతారు, మొట్టమొదట nine point one four agreement ఎవరన్నా చదివిన గుర్తుందో లేదో రఘునాథరావు గారు, దాంట్లో ఒక క్లాజ్ ఏమని ఉందో తెలుసా? ఏ కారణాల వలనైనా సిఆర్డిఏ ఈ ప్రాజెక్టు నుంచి వైదొలిగితే రైతులు అడగటానికి వీల్లేదు అని ఉన్నది. అప్పుడు మేము కరపత్రాలు వేసి, నేను, గాంధీ గారు, సత్య గారు వాళ్ళందరం కూడా మేము ఇది అన్యాయం, ఇది మిమ్మల్ని నమ్మి భూములు ఇచ్చారు, వాళ్ళు గట్లు కూడా తీసేస్తున్నారు, ఆ భూమి తన భూమి ఎక్కడో తనకు తెలియని పరిస్థితి అవుతుంది, ఇవాళ మీరు అర్ధంతరంగా మేము మానేసామంటే అది చాలా ద్రోహం చేసినట్టు అవుతుంది అని చెప్పి కరపత్రాలు వేసి మీటింగులు పెడితే ఆ ఊళ్ళల్లో అప్పుడు ఒక్కొక్కసారి కాదు రెండు మూడు దఫాలుగా మార్చి చివరికి సిఆర్డిఏకి బాధ్యత ఉంటుంది అనేటటువంటి విధంగా మార్చినటువంటి సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంటే
కాపాడవేసే విధంగా ఉండాలి కదా. ఆ ఆఫీసులో తెలివి తక్కువతనంగా ఉద్యోగస్తులు ఎవరో రాస్తే నువ్వు చదివి విని ఇదేంటి ఇట్లా పెట్టారు అని అడగాలి కదా. ఆ పని జరగల. అయితే సరే, బెటర్ లేట్ దాన్ నెవర్ అని ఇంగ్లీష్లో సామెత ఉంది, చివరికి చేశారు. అయితే.